మిత్రులందరికీ స్వాగతం. ఇవాళ ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్యోద్దేశం ఒక మహత్తరమైన కళాఖండం మాయాబజార్, ఒక చరిత్ర సృష్టించిన సినిమాది. ఇవాళ కాదు, ఆ రోజుల్లోనే అనేక విదేశాల్లో అనేక ఫెస్టివల్స్లో, తాష్కెంట్ ఫెస్టివల్ అలా అనేక ఫిలిం ఫెస్టివల్స్లో విదేశాలలో ప్రదర్శించబడి బహుమతులు పొందిన చిత్రం. పాన్ ఇండియాని ఇవాళ చూస్తున్నాం మనం. అది మన తెలుగు సినిమా అనేది ఏనాడో అక్కడ మొదలైంది. సో అంత ఘనమైన చరిత్ర సృష్టించిన సినిమా అది. నాటికి నేటికి యాభై ఎనిమిదిలో రిలీజ్ అయితే ఇప్పటిదాకా సజీవంగా ఉన్న మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే పాత్ర, ఇప్పటికీ ఒక పాఠ్యాంశంలాగా, సినిమా ఫీల్డ్కి ఒక పాఠ్యాంశంలాగా ఉన్న సినిమా. ఆ సినిమా రేపు రిలీజ్ అవబోతుంది. ఏ రోజు ఆ రోజు ఎలాంటి రోజు అంటే, తెలుగువాణ్ణిరా అనే వెలుగువాణ్ణిరా, ఉప్పులాగా చంద్ర నిప్పులాగా రగులువాణ్ణిరా, సముద్రంలో విసిరేసిన ఒక సముద్రాన్ని సృష్టించగలిగిన తెలుగువాణ్ణిరా అని ఘంటాపదంగా నొక్కి ఒక్కాణించి పాడే ఆత్మ యొక్క జన్మదినం. తెలుగు ఆత్మ. ఆ తెలుగు ఆత్మ ఎవరంటే ఎన్టీ రామారావు, ఆయన యొక్క జన్మదినం. తెలుగు తీపి తెలుగు మాట, నా తెలుగు తెలుగు బొట్టు తీపి, తెలుగు కట్టు తీపి, తెలుగు కట్టుబాటు తీపి, తెలుగు చీరకట్టు తీపి, తెలుగు పంచకట్టు తీపి, తెలుగు పలుకు తీపి, తెలుగు పిలుపు తీపి అని తెలుగుని అంత అంత అయి ఉన్నత స్థానంలో నిలబెట్టిన ఆ మహనీయుని తెలుగు ఆత్మ జన్మదినం మే ఇరవై ఎనిమిది. ఆ రోజు ఈ మహాకళ కళాఖండాన్ని మళ్ళీ ప్రజల ముందు తీసుకెళ్ళాలి, ఈ జనరేషన్కి మళ్ళీ ఆ సినిమా యొక్క గొప్పతనం తెలియజెప్పాలి అనే ఒక తాపత్రయంతో డిస్ట్రిబ్యూటర్ బుల్స్ రామారావు బుల్స్ రామారావు గారు ఈ సినిమాని రేపు ఐమాక్స్లో దాన్ని విడుదల చేస్తున్నారు ఇరవై ఎనిమిదో తారీఖు. సో మీ అందరి సహకారం మీ అందరూ ప్రజలకి చేర్చాలి. అంటే ఒక గొప్ప సినిమా యూట్యూబ్లో ఉంది, ఇది చూడాలి అని ఈ తరానికి ఒక ఉత్సాహాన్ని కొల కుతూహలాన్ని కల్పించలేదు. ఒక మహత్తరమైన సినిమా. దీంట్లో ఆ రోజుల్లో రామారావు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, ఎస్వి రంగారావు గారు కానీ, సావిత్రి గారు కానీ, రేలంగి గారు కానీ, సూర్యకాంతం గారు కానీ అగ్రతారలు కాదు ఆ రోజుల్లో. వాళ్ళు అప్పుడే తారలుగా ఎంటర్ అయిన రోజులు. అలాంటి రోజుల్లో వాళ్ళ ఇవాళ ఆ సినిమాలో ఎంత అగ్రతారలు అగ్రతారలు కేవీ రెడ్డి గారు మహా ఆయన దర్శకత్వం గొప్ప కేవీ రెడ్డి గారు. ఆయన Marcus Bartley camera they work Hollywood నుంచి ఆ రోజుల్లోనే కెమెరామెన్ బార్క్ మార్కస్ బార్ట్లే తెప్పించి తీయించారు మా షార్ట్స్. ఇప్పటికీ చూస్తూ ఉంటే ఆ ఎలా తీశారు ఆ ఘటోత్కచుడు, ఆ లడ్డూలు తింటావా ఇవన్నీ ఎట్లా. ఇవాళ టెక్నిక్ బ్రహ్మాండం, ఇవాళ టెక్నిక్ ఈజీ. కానీ ఆ రోజుల్లో ఏమి టెక్నిక్ లేని రోజుల్లో మహా మార్కస్ బార్ట్లే అంటే కెమెరామెన్ హాలీవుడ్ పిలిపించి అంత గొప్పగా తీశారు ఆ రోజుల్లో. అది ప్రజలకు తెలియాలి. వాళ్ళ జనరేషన్కి టెక్నాలజీ అనేది బ్రెయిన్ ఉపయోగించి మేధస్సు ఖర్చు పెడితే, డబ్బులు ఖర్చు పెడితే కన్నా మే డబ్బు డబ్బులు ఖర్చు పెట్టడం ఒక విధానం అయితే, మేధస్సు ఖర్చు పెట్టడం కదా. కేవీ రెడ్డి గారు చెప్పేవారట, ప్రొడ్యూసర్ డబ్బు ఖర్చు పెట్టాలి, దర్శకుడు బ్రెయిన్ ఖర్చు పెట్టాలి. అట్లా ప్రొడ్యూసర్ డబ్బు ఖర్చు పెట్టి దర్శకుడు బ్రెయిన్ ఖర్చు పెడితే వచ్చిన చిత్రరాజ్యం అది మాయాబజార్. ఆ సినిమాని ఇవాళ ప్రజల ముందు తీసుకెళ్ళటం అది మన నార్మల్గా ఏంటంటే సినిమా అనగానే ఆర్టిస్టులకు వెళ్ళిపోద్ది, అంటే ఆర్టిస్ట్ తక్కువ చేయటం కాదు, ఆర్టిస్టులు. కానీ ఈ సినిమా, ఈ సృష్టి ఆర్టిస్టుల కన్నా టెక్నీషియన్స్ సృష్టి ఇది. ఇది టెక్నీషియన్ సాంకేతిక నిపుణుల ఒక సామర్థ్యం, సాంకేతిక నిపుణుల ఒక ప్రతిభ ఈ సినిమా. ఆ రోజుల్లో బా వీళ్ళు గొప్ప, ఇప్పుడు మనం చెప్పుకుంటే గొప్ప తారలు వాళ్ళందరూ. ఆ రోజుల్లో అప్పుడే తార అగ్రతారలుగా కాదు, తారలుగా అప్పుడే అడుగుపెట్టిన రోజులు. ఓ కృష్ణుడు రూపానికి ఇలాగే ఉంటుంది అని తొలిగా కృష్ణ కృష్ణుడు గెటప్ రామారావు గారికి ఇచ్చింది ఆ కేవీ రెడ్డి గారు, ఆ కళ ఆయన కళాధర్ గారు, గోఖలే గారు, ఆర్ట్ డైరెక్టర్లు దాన్ని డిజైన్ చేసి ఆ రూపం ఇలా ఉంటుంది ఏమో, ఇలా ఇలాగే ఉంటుంది అన్నట్టు వాళ్ళు డిజైన్ చేసి ఆ గెటప్ గెటప్ అంతా బొమ్మలు గీసి ఆ ప్రకారం రామారావు గారు తయారు చేస్తే అది చిరస్థాయిగా దేవుడు అంటే రాముడే, రామారావే అని ఇళ్లల్లో కూడా కృష్ణుడు ఫోటో రాముడు ఫోటో పెట్టుకుని రామారావు గారి ఫోటోని పెట్టుకునే స్థాయికి ఆ చేస్త వాళ్ళ ఆ నైపుణ్యం, ఆ సాంకేతిక నిపుణుల యొక్క గొప్పతనం, వాళ్ళ యొక్క ప్రతిభ, ఆ ప్రతిభ ప్రజలకు మళ్ళీ చూపించాలి, ఈ తరం ప్రజలకు చూపించాలి, చూడాలి అనే ఒక తాపత్రయంతో కుతూహలంతో చేస్తున్నాడు ఆయన. అది మీ ద్వారా ప్రేక్షకులకి బాగా వెళ్ళాలి, ప్రేక్షకులు దీన్ని చూడాలి బాగా చూసి మన తెలుగు జాతి యొక్క ఔన్నత్యం ఏంటి, తెలుగు సినిమా ప్రతిభ ఎక్కడ మొదలైంది, ఎప్పుడు మొదలైంది, మన తెలుగు సా సాంకేతిక నిపుణుల గొప్పతనం ఔన్నత్యం ఎంతటిది, మేధాశక్తి ఎంతటిది, మేధాస్సు మేధస్సును మదించి తీసిన ఇలాంటి సినిమాలు వీరాభిమన్యం ఇదవచ్చు, వీరాభిమన్యం ఇంకా అనేక సినిమాలు ఉన్నాయి. ఇలా ఆ రోజుల్లో వాళ్ళ మేధస్సును మదించి మేధస్సును ఖర్చు పెట్టి గొప్ప గొప్ప సినిమాలు తీశారు. ఆ గొప్ప సినిమాలు ఈ జనరేషన్ చూడాలి, చూసి అవగాహన చేసుకోవాలి. ఒక పురాణాన్ని సోషలైజ్ చేస్తూ దాన్ని ఒక చక్కటి ఎంటర్టైన్మెంట్గా తీసుకెళ్తూ ఎలా మలిచారు వాళ్ళ సా కథకుడు కానీ, దాంట్లో సినిమా కథకుడు అవ్వచ్చు, కెమెరామెన్ అవ్వచ్చు, ఎడిటర్ అవ్వచ్చు, కళాదర్శకులు అవ్వచ్చు, సంగీత దర్శకులు అవ్వచ్చు, రైటర్ పింగళి గారు అవ్వచ్చు. ఆ గొప్ప గొప్ప ప్రతి పదము ఇప్పటికీ గుర్తుండేటట్టు రాసిన ఆయన. సో ఒక కాంబినేషన్ ఆఫ్ వర్సటైల్ టెక్నీషియన్స్, ఆ కాంబినేషన్ ఆఫ్ గ్రేట్ టెక్నీషియన్స్ మన ఇండస్ట్రీ, తెలుగు ఇండస్ట్రీకి ఆ ఘనత ప్రజలకు తెలియాలి, చూపించాలి. వాళ్ళు ఒకసారి మళ్ళీ మననం చేసుకుని ఆహా ఎంత గొప్పవాళ్ళు పునాదులు వేసిన పరిశ్రమ సినిమా పరిశ్రమ ఇది, ఇంతటి మహానుభావులు పునాదులు వేస్తే ఆ రహదారిపై నడుస్తుంది ఇండస్ట్రీ, మనం చూస్తున్నాం అని తెలుసుకోవాలనే పరమ రహస్యం, పరమ సత్యం ప్రజలు తెలుసుకోవాలని ఒక తాపత్రయం. సో ఆయన అందుకని మొదలెట్టారు. మీరు చెప్పండి, మీరు ఏ ఉద్దేశంతో ఎంతో ఎన్నో సినిమాలు ఉన్నాయి, ఎంతోమంది ఉన్నారు, కొత్త సినిమా తీయచ్చు మీరు కదా, అది కాకుండా ఒక ఆ సినిమాని తీసుకొచ్చి మళ్ళీ ప్రజల ముందు పెట్టాలి అనేది ఆలోచన అనేది మీరు చెప్పుకో చెప్పండి.
అందరికీ నమస్కారం. తెలుగువారి ఆరాధ్య దైవం, తెలుగు జాతి ఆత్మగౌరవం, విశ్వఖ్యాత నందమూరి తారక రామారావు గారు, శ్రీమతి బసవతారకం గారిని స్మరించుకుంటూ వారి ఆశీస్సులు కోరుతూ, మా తల్లిదండ్రులు ఆశీస్సులు కోరుతూ, నాకు ఇంతటి అవకాశాన్ని, చిత్ర పరిశ్రమ అవకాశం కల్పించిన భార్గవ ఆర్ట్స్ గోపాల్ రెడ్డి గారి ఆశీస్సులు, రాజేశ్వరమ్మ గారి ఆశీస్సులు, మా గురువుగారు కోడి రామకృష్ణ గారి ఆశీస్సులు కోరుతూ, చిట్టిబాబు గారు చెప్పిన చిత్రానికి సంబంధించి, కళాఖండానికి సంబంధించిన గొప్పదనాన్ని ఆయన వారి తండ్రి గారు త్రిపురనేని మహారథి గారు మహారచయిత, అప్పటి నుంచి ఆయనకు తెలిసిన ప్రతి విషయాన్ని కూడా నాతో చర్చిస్తూ ఉండేవారు. అట్లా వీరు అడిగిన దాని ప్రకారం వారు చెప్పిన దానికి కొనసాగింపుగా ఇవాళ సినిమాలని యువతరానికి చేర్చడానికి కానీ ప్రజలకు చేర్చడానికి కానీ అందరూ ఉన్నారు. వారికి వారి సామర్థ్యాన్ని, వారి తెలివితేటలని, ప్రతిభని నేటి కాలమాన పరిస్థితుల ప్రకారం చేశారు. అయితే ఆనాటి కాలమాన పరిస్థితుల ప్రకారం సాంకేతికత అనేది మొదట్లోనే మొగ్గగా ఉన్నప్పుడే కేవీ రెడ్డి గారు లాంటి మహాదర్శకులు, దిగ్దర్శకులు, దానికి సంబంధించిన మార్కెట్ బాట్లే గారు, కళాధర్ గారు, మాధవపెద్ది గోఖలే గారు, ఘంటసాల గారు, పింగళి నాగేంద్ర గారు, వీరందరినీ ఒక మేధస్సుని మదింపజేసి వారి ప్రతిభా సంపత్తిని వినియోగిస్తూ వీ దీనిని తెర మీద తీసుకెళ్ళటానికి నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు సంయుక్తంగా చేసిన ప్రయత్నంలో ఎన్టీ రామారావు గారిని కృష్ణుడిగా, నాగేశ్వరరావు గారిని అభిమన్యుడిగా, ఘటోత్కచుడిగా ఎస్వి రంగారావు గారు, సావిత్రి గారు శశిరేఖగా, రేలంగి గారు ఉత్తర కుమారుడిగా, ఇలా తారా పదాన్ని వారి అవకాశం కల్పించి వారిని తీర్చిదిద్ది తదుపరి తెలుగు ప్రజల ఆరాధ్య దైవంగా ఎన్టీ రామారావు గారు పూజింపబడటానికి ఆనాటి మాయాబజార్ సృష్టే ఎన్టీ రామారావు గారు ఆరాధ్యుడయ్యారు.
అది
తెలుగు ప్రజలకి, ప్రేక్షక దేవుళ్ళకి ప్రేమించి ఆరాధించే దైవంగా రామారావు గారు మలచబడటానికి కారకులు మహాదర్శకులు కేవీ రెడ్డి గారు, అలాంటి మహానుభావులు నాగిరెడ్డి గారు, చక్రపాణి గారి కాడ నుంచి ఉద్దండులందరూ చేసిన ఆ సాంకేతికత మొగ్గ స్థాయిలో ఉన్న స్థాయిలో హాలీవుడ్ స్థాయిని మించి పంతొమ్మిది వందల యాభై ఏడులోనే అద్భుత సృష్టి సృష్టించిన అద్భుత కావ్యం చిత్రరాజం మాయాబజార్. అరవై ఎనిమిది సంవత్సరాలు నిండినప్పటికీ, అంటే నేను కూడా పుట్టలేదు, చిట్టిబాబు గారు పుట్టారు, ఆయన పసిబిడ్డ, నేనైతే పుట్టలేదు.
పుట్టాను.
మీకైతే అసలు తెలియని కూడా తెలియదు, మీరు యువతరం. సో మీలాంటి యువతరానికి ఇలాంటి నిధి నిక్షేపాల లాంటి మాయాబజార్ చిత్రాన్ని ఒక్కసారన్నా చూపించే అవకాశాన్ని ఎందుకో నేను ప్రేమించి ఆరాధించే ఎన్టీ రామారావు గారు నాకు అవకాశం కల్పించారేమో అని నేను అదృష్టంగా భావిస్తూ, వ్యయ ప్రయాసాలు ఉన్నప్పటికీ, ఆర్థిక పరంగా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ, ఏదో గొప్ప పని చేసేటప్పుడు వాటన్నిటిని పక్కన పెట్టుకుంటూ ముందు మనం అనుకున్న లక్ష్యం చేరాలి. కాబట్టి ఇది ఒక సత్కార్యక్రమంగా సమాజంలో ఎన్టీ రామారావు గారికి ఉన్న పేరు ప్రతిష్టలు కానీ, ఆయన మీద ఉన్న ఆరాధన భావన కానీ సరైన సందర్భంగా అనుకుని, నేను కూడా రామారావు గారి మహాభక్తుడిగా ఎన్టీ రామారావు గారి జయంతిని పురస్కరించుకుని ఇది ముందు ఈ మహానగరంలో
మహా మహాభక్తుడు అన్నారు ఆయన, ఒట్టి మహాభక్తుడు కాదు ఈయన. రామారావు గారి ఆంజనేయ స్వామి గుండె చీలిస్తే రాముడు కనపడతాడు, ఈయన గుండె దగ్గర చెవి పెడితే ఎన్టీఆర్ ఎన్టీఆర్ అంటది, లబ్డబ్ అనదు. అంతటి భక్తుడు, విప్లవ భక్తుడు ఈయన రామారావు గారికి.
అందుకుని ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో అగ్రస్థానంలో ఉన్న హైదరాబాద్ నగరంలో ప్రపంచంలో నూట అడుగు అడుగులు వెడల్పు, యాభై నాలుగు అడుగులు ఎత్తున్న పెద్ద తెర మీద ఏషియన్ ఏషియన్ దేశాల్లో ప్రథమ స్థానం, ప్రపంచంలో రెండో స్థానంలో ఉన్న ఆ పెద్ద తెర మీద చూడాలనే సత్సంకల్పంతో పాటు ప్రజలందరికీ చూపిస్తూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేలాగా రామారావు గారి జయంతి కానుకగా
ఇది యాజ్ it is పాత పాత పిక్చర్లాగా కాకుండా దీన్ని కలరింగ్ చేసి అప్డేట్ చేసి టెక్నాలజికల్గా టెక్నికల్గా కూడా దీన్ని అప్డేట్ చేసి రిలీజ్ చేశారు సినిమా.
దానికి ఎంత ఖర్చు అయింది సార్?
అంటే ఇది రెండు వేల పదిలోనే గోల్డ్ స్టోన్ కంపెనీ వాళ్ళు అన్నీ చేసేసారు.
హ్మ్.
బట్ ఇది ప్రత్యేకంగా రైట్స్ తీసుకుని ఈ రైట్స్ ప్రకారం ప్రచారం చేస్తూ మళ్ళీ యూట్యూబ్, యుఎఫ్ఓ క్యూబ్లు వీటన్నిటికీ ఇదంతా ఎడిషనల్.
హ్మ్.
అయితే అసలైతే గోల్డ్ స్టోన్ వాళ్ళు చేశారు, అది మనం చేయలేదు.
వాళ్ళ
మాయాబజార్ అంటే ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు ఎంత అంటే ఇంపార్టెంటో ఆ సినిమాలో సావిత్రి గారు అలాగే ఎస్వి రంగారావు గారు
సావిత్రి గారు ఏంటి, ఘటోత్కచుడుగా ఎస్వి గారు,
అందరూ అందరూ
కావచ్చు, వీళ్ళందరూ కూడా గొప్ప నటులే.
వీళ్ళందరూ కూడా అమ్మా, వీళ్ళందరూ
కానీ వాళ్ళ గురించి ఎక్కువ మీరు మాట్లాడట్లేదు ఎందుకు?
అదే మాట్లాడతారు. వాళ్ళ గురించి ఏంటంటే వాళ్ళు ఈ సినిమా ఫస్ట్ ఈ సృష్టి కారకుల గురించి ముందు మాట్లాడదాం. సృష్టి కారకులు వాళ్ళు. ఆనాడు రామారావు గారు, ఈనాడు రామారావు గారు, గారు ఎస్వి రంగారావు గారు, సావిత్రి గారు మహానటులు, మహా ఆ రోజు ఆ సినిమా తీస్తున్నప్పుడు వాళ్ళు ఆ బిగినర్సే.
హ్మ్.
అందరూ
రామారావు గారు అప్పుడే తా నటుడుగా ఆరంభించిన రోజులు, ఎస్వి రంగారావు గారు అప్పుడే వేషాలు వేస్తున్న రోజులు, ఆ సావిత్రి మహానటి కాదు నటి, రేలంగి గారు మహా నటు నటులు అప్పుడే. అంటే ఆ బిగినింగ్ డేస్లో వాళ్ళకి తీర్చిదిద్ది వాళ్ళని ఒక అపురూపమైన నటులుగా తయారు చేసి మళ్ళీ వాళ్ళకి వాళ్ళ తర్వాత వాళ్ళ రీప్లేస్మెంట్ లేదు. ఆ నటులకి చెప్పిన లిస్టులో ఎవరికి రీప్లేస్మెంట్ లేదు. ఒక ఘటోత్కచుడు ఎస్వి రంగారావు రీప్లేస్ లేదు, ఒక రామారావు గారు రీప్లేస్ లేదు, ఒక నాగేశ్వరరావు గారు రీప్లేస్ లేదు, ఒక సావిత్రికి రీప్లేస్ లేదు, ఒక రేలంగి గారికి రీప్లేస్ లేదు, ఒక సూర్యకాంతానికి. అలా ఆ నటుల్ని ఆ శిల్పి కేవీ రెడ్డి గారు ఒక శిల్పి, ఒక శిల్పిగా వీళ్ళందరినీ ఆరంభంలో ఉన్న వాళ్ళని వీళ్ళు అలా తీర్చిదిద్ది మన తెలుగు తెర మీద గొప్పగా తీసుకెళ్లారు. ఆయన తీర్చిదిద్దిన కృష్ణ రూపమే, కృష్ణుడు రూపమే రామారావు గారు చివరిదాకా ప్రజల గుండెల్లో నిలిపిపోయింది. ఆ రూపం దిద్దింది, తీర్చిదిద్దింది కేవీ రెడ్డి గారు, మార్కస్ బార్ట్లే గారు, కళాధర్ గారు, గంగాధర్ గారు బొమ్మలు గీసి ఇలా అయితే బాగుంటుంది, రామారావు గారి ఫేస్కి ఈ ఈ ఇదైతే రాముడు కృష్ణుడు ఇలా ఉండాలి, కృష్ణుడు ఎలా ఉంటాడో నీకు తెలియదు నాకు తెలియదు. ఈ ఈ రామారావు గారిని చూసినాక రామ కృష్ణుడే ఇలాగే ఉంటాడు అన్నట్టు ప్రజలు గుండెల్లో ఉండిపోయాడు. అది ఆ సృష్టి
ఆయన అభిమానిగా తీసుకున్నారా?
అంటే అసలు ఇది డబ్బు ప్రమేయం అయితే ఏమీ లేదు.
ఏమి లేదమ్మా.
అందుకే మీరు అడిగిన దానికి ఎవరు ఎంత సంపాదించినా ఇవాళ దేశం కోసం కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం కానీ ఎవరెవరు ఏం చేశారో కూడా మీకు తెలుసు. ఇప్పుడు మీరు డబ్బు కోసం చేసే ప్రయత్నం కాదని మరొక్కసారి మీకు చెబుతూ, దీంట్లో మొన్న వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు రాంబాబు గారికి పదివేల నూట పదహారులు ఇస్తూ, ఒక ఫోటోగ్రాఫర్ నాకు ఒక పిఆర్ నా ఫ్రెండ్ ఉన్నాడు వీరబాబు అని చెప్పాడు, అమ్మా ఇది ఇట్లా మేము అందరు ఇట్లా చేస్తున్నామంటే సరే తను గౌరవిస్తూ ఆ రవికుమార్ చౌదరి అనే ఫోటోగ్రాఫర్ కొంచెం వెన్నుముక ఇబ్బంది ఉంది, బెడ్ బెడ్ రెస్ట్లో ఉన్నాడంటే ఐదు వేల రూపాయలు ఆయనకి ఇవ్వటానికి కూడా సిద్ధంగా.
ఆ! హ్మ్.
ఆ రోజే నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, మీరు అడిగిన దానికి సరే సరిగ్గా పంతొమ్మిది వందల అరవై ఐదులో దేశ సైనికుల కోసం, జాతీయ సైనిక నిధి కోసం ఎన్టీ రామారావు గారు బృందం కలిసి విరాళాలు సేకరిస్తూ ఉంటే ఆ సేకరణకి జయ్యి మనదే.
జయమది ఒక నాటకం
చిట్టిబాబు గారు నాన్నగారు మహారథి గారు, త్రిపురనేని మహారథి గారు నాటకం రాస్తే ఆ నాటకాన్ని ఊరూరా ప్రదర్శనలు ఇచ్చి ఆ ప్రదర్శన మీద వచ్చిన ఆదాయంతో పాటు విరాళాలతో పాటు ఆనాటి దేశ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారికి ఇచ్చిన గొప్ప ఘనత ఉన్న చిత్ర పరిశ్రమ ఇది.
ఊరూరా ప్రదర్శించి
ఆనాడు డబ్బు తీసుకుని ఆ డబ్బుని సొంత సొంతానికి కుటుంబానికే కాకుండా వారి సమయాన్ని ప్రజల కోసం, సమాజం కోసం ఖర్చు చేస్తూ బాధ్యతగా వారు ఏమి చేయాలో దేశం కోసం, దేశ ప్రజల కోసం, రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం చేసిన గొప్ప వ్యక్తులు, ఆదర్శమూర్తులు ఎన్టీ రామారావు గారితో పాటు మహారథి గారు, నాగేశ్వరరావు గారు, ఎస్వి రంగారావు గారు, సావిత్రి గారు కూడా, వీళ్ళందరూ
ఆ స్ఫూర్తితోటి ఇప్పుడు ఇదే అదే స్ఫూర్తి తీసుకుని
ఇలాంటి మహానుభావులు, ద మహాత్ములకి నమస్కారం చేస్తూ ఆదర్శమూర్తులకి ఈనాటి పరిస్థితుల్లో మొన్న దేశ యుద్ధంలో జరిగిన నష్టం పూడ్చలేనిది. అది మన తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు సైనికులు, మనది రెండు రాష్ట్రాలైనా తెలుగు జాతి మనది, రెండుగా వెలుగు జాతి మనదిగా భావించే ఎన్టీ రామారావు అభిమాని నేను.
చనిపోయారు.
రెండుగా వెలుగుతున్న జాతి మనది, విడిపోలేదు. విడిపోయేవనుకున్న వాళ్ళు వాళ్ళు వేరు, కానీ కలిసి ఉండాలి అనేది ఆ రోజు ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై రెండులోనే తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది, ఆయన నాదమే మానినాదం. ఇప్పుడు అదే ఆయన నారాయణ రెడ్డి గారితో రాయించిన పాటకి తెలుగు జాతి మనది, రెండుగా వెలుగు జాతి మనదని ఎన్టీ రామారావు గారి భక్తుడిగా, మహాభక్తుడిగా, వీరాభిమానిగా నేను గర్వంగా చెప్తున్నా. నాకు అందరూ ఒకటే, సోదరులే.
ఐమాక్స్లోనే రిలీజ్ చేస్తున్నారా లేదా?
ఒక్క నిమిషం అమ్మా.
అదే విషయం డైవర్ట్ అవుతుంది.
ఈ ఈ సందర్భంగా ఎన్టీ రామారావు గారు ఆనాటి బృందంతో చేసిన సైనికుని ఎలా ఇచ్చారో, ఈ సినిమా విడుదల అనంతరం మీరన్నట్టుగా మంచి లాభాలు వచ్చినా, తక్కువ లాభాలు వచ్చినా, కనీస లాభాలు వచ్చినా, ఒకే లాభం రాకపోయినా ప్రమేయం లేకుండా, బాగా లాభం వస్తే బాగా, తక్కువ లాభం వచ్చినా ఏమొచ్చినా సముచిత నిర్ణయం తీసుకొని చిట్టిబాబు గారితో కూడా నేను చర్చించాను.
మీరు
ఏమంటే అనుకుంటున్నాం, మొన్న పంతొమ్మిదవ తేదీ జరిగిన ప్రసాద్ ల్యాబ్లో జరిగిన ప్రెస్ మీట్లో చెప్పాల్సిన సందర్భంలో కొంచెం నేను చెప్పలేకపోయానంటే, లేదు లేదు వచ్చిన ఆదాయాన్ని బట్టి మనం సముచిత నిర్ణయం తీసుకుని ఇద్దాం.
ఇక్కడ సైనిక నిధికి, సైనికులకి, ఈ కుటుంబాలకి, ఇక్కడ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ కుటుంబాలకి, టోటల్గా తెలంగాణ అక్కడ వాళ్ళ కుటుంబానికి ఈ వచ్చే దీంట్లో వచ్చే ఆదాయంలో ఎంత వస్తే దేన్ని బట్టి ఆ సముచిత నిర్ణయం తీసుకుని వచ్చే దాంట్లో ఇంత వాళ్ళకి అనేది నిర్ణయించారు.
ఈ తెలంగాణలో చనిపోయిన ఈ సైనికుడు కానీ
డబ్బులు సంపాదించడం కోసం ఈ సినిమా తీయట్లా.
ఆ చనిపోయిన సైనికులందరికీ, దేశం కోసం చనిపోయిన సైనికులందరికీ నివాళులర్పిస్తూ ఇక్కడ మనకు అందుబాటులో మన ప్రాంతంలో ఉన్న ఎవరైతే మురళీ నాయక్ కానీ తెలంగాణలో చనిపోయినా కానీ వారికి మీ అందరి సమక్ష వారి వారి వాళ్ళు చేసిన త్యాగాన్ని మనం గుర్తెట్టుకుని వారి కుటుంబానికి మన వంతు బాధ్యతగా, ఇది కూడా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తి మాత్రమే.
వారి కుటుంబాలకి
ఇది ఆయన ఎనభై రెండులో తెలుగు ప్రజల కోసం పెట్టిన పార్టీ అప్పటి నుంచి క్రమశిక్షణ గల సైనికుడిలా కార్యకర్తగా నేను చేసుకున్నాను కాబట్టి ఆయన బాటలో ఎప్పుడూ కొనసాగుతాం. మధ్యలో కొన్ని కొన్ని అవాంతరాలతో ఆగుండొచ్చు కానీ కొనసాగింపు మాత్రం ఎప్పుడు ఉంటుంది. ఇంతకన్నా ఆదాయం రావాలే కానీ ఎక్కువ శాతం రామారావు గారు ఏదైతే ఆయన ఆదాయాన్ని పక్కన పెట్టి ప్రజాక్షేమం కోసం, ప్రజల ఆత్మగౌరవం కోసం పార్టీలు పెట్టారో అలాంటి ఉద్దేశమే
సరే, అదే అదే టోటల్గా టోటల్గా ఏంటంటే వచ్చే ఆదాయంలో వచ్చే ఆదాయంలో ఈ సైనిక కుటుంబాలకి, ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకి, సైనిక దీనికి ఉంది కదా వారు ఫండ్ ఏదో ఉంది, దానికి సముచితంగా ఆలోచించి వచ్చిన దాన్ని బట్టి ఎంత అనేది వచ్చిన దాన్ని బట్టి ఎంత వస్తుంది
వచ్చిందాన్ని బట్టి. మీరు మీరు అడిగిన మంచి ప్రశ్నకి నేను ఆనందంగా గర్వంగా సమాధానం చెప్తున్నాను.
అది ఇవ్వటం అనేది దీని మీద నేను తీసుకున్న నిర్ణయం అది.
మీకు మీరు అడిగిన మంచి ప్రశ్నకి మిమ్మల్ని అభినందిస్తూ తదుపరి మొన్న ఎలా అయితే వర్కింగ్ జర్నలిస్ట్ ఇచ్చామో అట్లాగే ఒక్కొక్క సందర్భాన్ని బట్టి మీ అందరికీ కూడా గుర్తుపెట్టుకుని సేవ చేసే ఉద్దేశంలోనే మేము ఉన్నాం.
ఓకే ఓకే ఓకే
ఓన్లీ ఐమాక్స్ బిగ్ స్క్రీన్‌లోనేనా? లేదంటే సింగిల్ స్క్రీన్ థియేటర్స్ ఎన్ని రిలీజ్ చేస్తున్నారా?
లేదమ్మా, ఐమాక్స్ బిగ్ స్క్రీన్ అనేది ముందు నేను కూడా చూద్దాం, అన్ని ఫార్మేట్లో నేను చూశాను. ఆ బిగ్ స్క్రీన్లో నేను చూస్తూ ప్రజలకు చూపించాలి, రామారావు గారిని అందరికీ చూపించాలనే స్వార్థం అది.
హ్మ్.
దాంతోపాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా, కర్ణాటక ఈ ఐదు రాష్ట్రాలకు మాత్రమే నాకు హక్కులు ఉన్నాయి.
హ్మ్.
మనకు హక్కులున్న ఈ ఐదు రాష్ట్రాల్లో ముఖ్యమైన కేంద్రాల్లో, అంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టి అట్ట ఇట్ట కాకుండా
అంటే మెయిన్‌గా సింగిల్ స్క్రీన్సే ఎక్కువగా చేస్తున్నారా? లేదంటే మల్టీప్లెక్స్
అదే సింగిల్ స్క్రీన్సే అమ్మ.
సింగిల్ స్క్రీన్
ఎందుకంటే రామారావు గారు దేవుడు అయింది సింగిల్ స్క్రీన్లోనే, టూరింగ్ టాకీస్లోనే. అక్కడ ఏముండే కాదు, నేల అంటే నేలే ఉండేది.
అదే
మరి ఎగ్జిబిటర్స్ సహకరించారా మీకు?
అందరూ సహకరించారు. మా నేను అడిగింది మన ఎవరైతే అడుగుతున్నానో ముందుగా
రమేష్ రమేష్ ఇప్పుడు రమేష్ ప్రసాద్ గారు ఉన్నారు, ప్రసాద్ ల్యాబ్ రమేష్ ప్రసాద్ గారు అడగగానే
ఎందుకంటే ఇప్పుడు ప్రెజెంట్ ఒక ఇష్యూ రన్ అవుతుంది ఎగ్జిబిటర్స్‌కి అండ్ డిస్ట్రిబ్యూటర్స్‌కి.
దీనికి అలాంటి ఇబ్బంది ఏం లేదమ్మా. ఎన్టీ రామారావు గారికి మన దేశంతో అవకాశం ఇచ్చిన మహనీయుడు ఎల్వి ప్రసాద్ గారు వారసుడు రమేష్ ప్రసాద్ గారిని ఇదే అడిగా, నేను అభిమానిగా మీ సహకారం కోరుతున్నానండి, ఇలా రామారావు గారికి నాన్నగారు ఇచ్చినట్టే మాకు కూడా అవకాశం ఇవ్వండి అంటే ఆయన వెంటనే అన్నారు.
హ్మ్.
ఆయన తర్వాత ఇలా గీతా ఆర్ట్స్ అరవింద్ గారు, బాబీ,
ఇచ్చారు.
దిల్ రాజు, శిరీష్, ఏషియన్ సునీల్ గారు సంస్థ
అది ఈ సినిమాకి సహకారం అందరూ ఉన్నారు. ఎందుకంటే ఏషియన్ సునీల్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఇలాంటి సినిమాకి ఎక్స్పెక్ట్ చేసాం సహకరిస్తారని, ఖచ్చితంగా అందరూ అందరూ సహకరిస్తారు.
ఖచ్చితంగా. దీనికి తోడు రాయలసీమ ప్ర
అంటే ఈ ఇలాంటి సినిమాలకే కాదు, ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ప్రతి సినిమాని సపోర్ట్ చేసి ఇండస్ట్రీని నిలబెట్టాల్సిన పరిస్థితులు కనబడుతున్నాయి.
అవును,
దాని మీద ఒక ప్రొడ్యూసర్గా కావచ్చు, ఆల్రెడీ ఒక వెల్ నోన్ పర్సన్గా కావచ్చు, మీరు ఏం చెప్తారు? ఒక ఏదన్నా కన్క్లూజన్ ఏదైనా చెప్పాలి.
ఏం చెప్తాను, ఇది ఎన్నాళ్ళ సమస్య అంటమ్మా, నిన్నటిది మొన్నటిది కాదమ్మా. ఈ సమస్య ఒక దశాబ్ద కాలం నుంచి ఉంది. ద ఆనాడు చంద్రబాబు దగ్గర, తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెళ్ళిన దీంట్లో నేను ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారితో కూర్చో చాలాసేపు ఆయన కూర్చోబెట్టి మమ్మల్ని అందరూ కూర్చోబెట్టి నేను చిన్న సినిమాల తరపున వెళ్ళాను ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి దగ్గర. చంద్రబాబు దగ్గరికి వెళ్ళినప్పుడు అందరూ సినిమా తరపున అందరూ వెళ్ళారు. నేను ఈ అందరూ వెళ్తే చిన్న సినిమాల తరపున నేను ఒక కమిటీ పెట్టుకుని హెడ్గా నేను తీసుకెళ్ళాను. ఆ రోజు కూడా చిన్న సినిమాలు బతుకు బతకాలంటే ఏంటి, చిన్న సినిమాలు బతికితేనే ఇండస్ట్రీ బతుకుతుంది, ఏంటి ఆ లాజిక్ అని అడిగి చెప్పాను నేను. సినిమా చిన్న సినిమాలు ఈ ఇండస్ట్రీలో రెండు వందల యాభై సినిమాలు వస్తాయి, ఈ రెండు ఇరవై ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి, రెండు లక్షల మంది వర్కర్స్ ఉన్నారు. వీళ్ళకు ఫుడ్ పెట్టేది ఎవరు? పెద్ద సినిమాలు కాదు. సంవత్సరంలో ఆ ఇరవై సినిమాలు పెద్ద సినిమాలు, వాళ్ళు వాళ్ళ సంస్థలు. ఈ రెండు ఇరవై నాలుగు క్రాఫ్టు రెండు వందల సినిమాలు తీస్తున్న ఈ చిన్న సినిమాలే, ఈ చిన్న సినిమాలే ఇరవై నాలుగు క్రాఫ్ట్లకి ఫుడ్ పెడుతుంది. ఈ ఇరవై నాలుగు రెండు లక్షల మందికి ఉద్యోగం పెడతారు. సో చిన్న సినిమాలు బతకాలి, బతకాలంటే రెంట్లు తుప్పు పోవాలి. ఎందుకంటే చిన్న సినిమా బాగున్నా కూడా రెంట్ కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. సో కనుక ఆ రెంట్ కట్టలేని పరిస్థితులు పర్సంటేజ్కి రావాలి, పర్సంటేజ్కి రావాలని మొదటి నుంచి ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నాం. ఆ రోజుల్లో వీళ్ళు కొంతమంది ఎగ్జిబిటర్స్, డిస్ట్రిబ్యూటర్స్ సహకరించలేదు, కాదు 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 అన్నారు. ఇప్పుడు వాళ్ళే దారికి వచ్చారు, వాళ్ళే చిన్న సినిమాలు చిన్న సినిమాలు పర్సంటేజ్ కావాలి. ఎందుకు కావాలి పర్సంటేజ్ వల్ల? పర్ లేకపోతే రెంట్లు రెంట్లేమో మెయింటెనెన్స్ అయిపోతుంది, రెంట్లు విపరీతంగా పెంచితేనేమో ఆడియన్స్ ఆడియన్స్ దూరం అయిపోయారు. ఒక పక్క ఆడియన్స్ దేవ ప్రేక్షక దేవుళ్ళు అంటున్నాం, దేవుళ్ళు రావట్లా. రెండు వందలు మూడు వందలు అనేటప్పుడు జేబు చూసుకుంటున్నాడు. సో ఇదివరకు మూడు క్లాసులు ఉండేవి, మూడు క్లాసులు ఉంటే పై క్లాసు ఫుల్ అయిపోయినా కింద క్లాసులు ఫుల్ అయ్యి వాడు మన ఆడియన్స్ ఎవరు? చిన్న మన ఆడియన్స్ అమాలీలు, కూలీలు, ఆటో డ్రైవర్లు, రిక్షా పుల్ల వీళ్ళు వీళ్ళు రోజు కూలి వేలు చేసుకుని ఆ రోజుకి ఏడు వందలు ఆరు వందలు తీసుకుని దాంట్లో వంద రూపాయలు సినిమాకి వెళ్ళిపోతారు. వాడు డెబ్బై రూపాయలు వంద రూపాయలు అంటే శుభ్రంగా సాయంకాలంతో ఒక సినిమా చూసి రోజు సినిమా చూస్తాడు. వాడు చూసిన సినిమాని మళ్ళీ చూస్తాడు. వాడే ప్రేక్షకుడు, నిజమైన ప్రేమికుడు. వాడిని మనం దూరం చేసేస్తాం. వాడు ఒకసారి రావటానికే జేబులు తడుపుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చాం. సో ఎన్ని ప్రక్షాళన కావాలి, థియేటర్ రేట్లు మూడు క్లాసులు రావాలి. మల్టీ మల్టీప్లెక్స్లో వాడు కింద నుంచి పైకి ఒకటే, మిగతా థియేటర్లన్నీ మిగతా అన్నీ కూడా రాకూడదు? ఈవెన్ మల్టీప్లెక్స్ ఎందుకు పైనుంచి కింద దాకా ఒకే రేటు ఉండాలి, కొంచెం చేంజ్ కావాలి, ఇవన్నీ ఎప్పటి నుంచో అడుగుతున్నాము. మామూలు మున్సిపల్ కాంప్లెక్స్లు ఉన్నాయి, ఇక్కడ మినీ థియేటర్స్ కట్టండి, మినీ థియేటర్స్ పర్మిషన్ ఇవ్వండి, మూడు వందల సీట్లు రెండు వందల యాభై సీట్లకి పర్మిషన్ ఇవ్వండి, ఇవన్నీ కూడా అడుగుతున్నాయి, ఎప్పటి నుంచో అడుగుతున్న విషయాలే. అవి అలా అలా ఎప్పటికప్పుడు అడగటం, మళ్ళీ వెనక నుంచి <laughs> వెళ్తాం, అది ఆగిపోవటం. ఈసారి ఏదో కొంచెం గట్టిగా, ఎందుకంటే ఎగ్జిబిటర్స్ సైతం మాకు మాడు పగులుతుంది అని ఎప్పుడైతే వాళ్ళు కూడా వచ్చారో, సో కాకపోతే ప్రొడ్యూసర్స్ని ఇప్పుడు రిలీజ్కి రెడీగా ఉన్నాయి కనుక ప్రొడ్యూసర్స్ ఇప్పుడు కాదు, కొంచెం టైం తీసుకునే సినిమాలు ఆపటం కన్నా నడుపుతూనే సమస్యల పరిష్కారం చూద్దామని ఏదో అన్నారు. రేపు ముప్పయో తారీఖు ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ ఉంది వైజాగ్లో, ఆ మీటింగ్లో తేలుతుంది. ఏమైనా డెఫ డెఫినెట్గా ప్రక్షాళన జరగవలసిన అవసరం ఉంది. సినిమా ఇండస్ట్రీ బతికితేనే ప్రతి ఒక్కళ్ళు బతుకుతారు. ఇండస్ట్రీ బతకకుండా ఈ ఎంతమంది కార్మికులు, రెండు లక్షల మంది వర్కర్సు, ఇరవై నాలుగు క్రాఫ్ట్స్, మూడు పూట్ల ఫుడ్ తినాలి, మూడు పూట్ల పచ్చగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ మార్పులు రావాలి, అందరికీ బాధ్యత రావాలి. ఇప్పుడు మన షారూఖ్ ఖాన్ అన్నాడు, ఎంత గొప్ప మాట అన్నాడు షారూఖ్ ఖాన్. అసలు అలాంటి మాట మాట్లాడతారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. షారూఖ్ ఖాన్ హీరోలు సైతం పర్సంటేజ్ తీసుకోవాలన్నాడు. హీరోలు సైతం పర్సంటేజ్ తీసుకోవాలి. నేను గతంలో పర్సంటేజ్ తీసుకుంటే ఒక సినిమాకి రెండు వందల కోట్లు వచ్చింది, ఒక సినిమాకి నలభై కోట్లే వచ్చింది. It's okay. Producer కష్టపెట్టి ఖర్చు పెడుతున్నాడు, అన్ని పెడుతున్నాడు, నాకు ఫుడ్ ఇచ్చాడు, ఫుడ్ పెట్టాడు, కారు పెట్టాడు, మేకప్ వేసాడు, అన్ని డ్రెస్సులు వేసాడు, అన్నీ వేసాడు. ఓకే, నా శ్రమకి ఒకదానికి పాతికి వచ్చింది, ఒకదానికి రెండు వందలు వచ్చింది. సో పంచుకుంటే అందరం పంచుకుంటాం, నష్టం నష్టపోతే అందరం నష్టపోతాం అనే పాలసీ. ఇది పడుకోనే అమ్మాయి హీరోయిన్ పడుకొని, ఈయన ఇంకో ఆర్టిస్ట్ కూడా, డైరెక్టర్ కూడా అందరూ అన్నారు. ఆ సిస్టమ్ అందమైన సిస్టమ్, అందరూ అన్నం తింటారు. నేను బిర్యానీ తింటాను, నువ్వు గంజి తాగు అనే పద్ధతిలో ఉండకూడదు కదా. అందరూ తల ముద్ద తినేపట్టు నువ్వు అనేది ఉండాలి. దానికి ప్రక్షాళన జరగాలి. If not today, tomorrow it will happen ఖచ్చితంగా. ఎందుకంటే necessity is the mother of invention. ఎప్పుడైతే అవసరం వస్తుందో అప్పుడు కొత్త విధానాలు అనేవి ఏర్పడతాయి ఖచ్చితంగా. Necessity is the mother of invention. మా నెసెసిటీ ఏర్పడుతుంది, కనుక్కుంటాం, మార్గాలు కనుక్కుంటాం. ఇండస్ట్రీని మళ్ళీ గోల్డెన్ ఎరా అనేవాళ్ళం మేము. అసిస్టెంట్ డైరెక్టర్ కూడా డైరెక్టర్గా పనిచేసేటప్పుడు డైరెక్టర్ అయ్యాక కూడా గోల్డెన్ ఎరా అన్నాం. ఆ గోల్డెన్ ఎరా మళ్ళీ వస్తుందని ఎదురు చూస్తున్నాం.
సార్, ఎన్టీఆర్.